Hello everyone, welcome to Keerthiworld. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి కథ చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన, అతని మనవడు ఉండేవాడు. హాలిడేస్ వచ్చినప్పుడల్లా మనవడు తాతను చూడడానికి వచ్చేవాడు. ఇలా వచ్చినప్పుడు మనవడు, తాత, జీవితంలో success అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగేవాడు. ఎన్నిసార్లు అడిగినా తాత సమాధానమైతే చెప్పలేదు. ఒకరోజు బాబు అడగగా తాత మనవడు వెళ్ళి రెండు మొక్కలనైతే తీసుకువచ్చి ఒకటి ఇంటి బయట ఒకటి ఇంటి లోపల అయితే నాటారు. తరువాత బాబు సెలవులు అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత బాబు అయితే తాత దగ్గరికి వచ్చారు. వచ్చి రాగానే, తాత, జీవితంలో success అవ్వాలంటే ఏం చెయ్యాలో చెప్పలేదు అన్నాడు. దానికి తాత సమాధానంగా, ముందు మనం నాటిన చెట్లు ఎలా ఉన్నాయో చూద్దాం పదా అన్నాడు. ఇద్దరూ కలిసి చెట్లను చూడడానికైతే వెళ్ళారు. ఇంట్లో నాటిన మొక్క అయితే చిన్నగా పెరిగి ఉంది. మరి బయట నాటిన మొక్క అయితే పెద్ద వృక్షంలా మారిపోయింది. ఈ రెండిటిని చూస్తే నీకేం అర్థమైంది అన్నాడు. ఇంట్లో నాటిన మొక్క ఎందుకు అంత చిన్నగా ఉంది? బయట నాటిన వృక్షం ఎందుకు అలా పెద్దగా ఉంది? అప్పుడు బాబు ఆలోచిస్తుండగా తాత ఇలా సమాధానం చెప్పాడు. ఇంట్లో ఉన్న మొక్కను మనం ఎంతో శ్రద్ధగా నీళ్లు పోస్తూ ఎండ తగలకుండా చాలా శ్రద్ధగా పెంచాము. అయినా కూడా అది పెద్దగా పెరగలేదు. అదే బయట నాటిన మొక్క అయితే సూర్యుని వెలుతురుకి, గాలి, నీళ్ళు అన్నిటికీ తట్టుకొని పెద్ద వృక్షంలా మారింది. అలాగే మనిషి కూడా సమస్యలు ఏవి ఎదురైనా అన్నిటికీ తట్టుకొని నిలబడితే వృక్షంలాగా తను కూడా జీవితంలో success అవుతారు. అదే ఇంట్లోనే కూర్చొని సమస్యలకు భయపడుతూ ఉంటే ఎప్పటికీ చిన్న మొక్కగానే మిగిలిపోతారు. జీవితంలో కష్టం లేని వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కాబట్టి ఏ సమస్యలు లేకుండా ఉండాలి అని అనుకోకుండా వచ్చిన ప్రతి సమస్యను సమర్థవంతంగా పరిష్కరించుకుంటూ ప్రగతి పథం వైపుకైతే వెళ్ళిపోవాలి. ఈ విధంగా తాత తన మనవడికి జీవిత సక్సెస్ గురించి చెప్పాడు. తాత మాటలు గుర్తుపెట్టుకున్న మనవడు జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదిగాడు. అలాగే మీరు కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you for watching.